Hey guys, welcome back to it's Gowthami Somu vlogs. ఇది వచ్చేసి నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకనంటే ఇంకా చాలా రోజులైందనమాట నేను మా పొలం దగ్గరికి వచ్చి. సో ఇంకా ఎప్పుడు హాస్టల్స్లోనే ఉండడం, రేర్గా రావడం అనమాట. వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే విజిట్ చేస్తాము, బట్ ఏదైనా పంట వేసింటేనే వచ్చి చూస్తామన్నమాట. సో ఇంకా నిన్నటి నుండి రావాలి, 2 డేస్ నుండి రావాలి అనుకుంటున్నాము. బట్ కొద్దిగా పర్సనల్ వర్క్స్ అలా ఉండడంతో అవి చూసుకొనేసి ఇంకా సండే ఎలాగో టమోటా మొక్కలు నాటుతారు కదా, సో అప్పుడైతే వెళ్దామనేసి అయితే డిలే చేసామన్నమాట. ఇంకా సండే రోజు లంచ్ చేసే ముందుగా వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ టమోటా మొక్కలు నాటుతున్నారు అందరు ఇక్కడ. అండ్ డ్రిప్స్ వేయించారనమాట టమోటా మొక్కలకి, like water drop drop flow అయ్యేసి ఇంకా అలా వాటర్ ఫ్లో అవుతున్నాయన్నమాట. ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క మొక్కకి. చాలా హ్యాపీ అనిపించింది ఇలా చూడడము. అండ్ ఇది కొత్తగా రెడీ చేశారనమాట నేల. అండ్ ఇంకా పాత నేల పైన ఉందన్నమాట. సో అక్కడ బోర్ వేసున్నామన్నమాట. అది లాస్ట్ టైం ఎప్పుడు 4 టైమ్స్ కంటిన్యూస్గా వరి వేశారనమాట. సో ఇంకా పంట మార్చాలి అనేసి అక్కడ వంకాయ వేసేసి ఇక్కడ టమోటా వేద్దామనేసి ఇక్కడ ఫస్ట్ టమోటా వేశారు. అండ్ పైన వంకాయ వేయడం కోసం ఇంకా దాన్ని మళ్ళీ క్లీన్ చేయించాలి. అండ్ దున్నిచ్చి నీట్గా నేలంతా ఇలా చేసిన తర్వాత పంట వేయాలనేసి ఫస్ట్ అయితే ఇక్కడ వేశారనమాట. అండ్ ఇంకా అక్కడ కూడా చూపిస్తాను. అండ్ బీరకాయ, బెండకాయ అండ్ కాకరకాయ అలాగా ముల్లంగి అలాంటి సీడ్స్ అన్నీ తెచ్చారనమాట సైడ్స్లో నాటడానికి. సో అవి మళ్ళీ టమోటా మొక్కలతో సహా అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట వెంటనే, అందుకనేసి. అండ్ కొత్తిమీర అలాంటివన్నీ పెడతారనమాట ఎప్పుడు వెజిటేబుల్స్ పెట్టినప్పుడంతా. సో ఇంకా మేము వచ్చామనేసి ఇంకా అక్కడ పూజ చేశారు. అమ్మ వాళ్ళు ముందే వచ్చి పంట పెట్టేటప్పుడు ముందే పూజ చేసి టెంకాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి ఇలా చేస్తారనమాట. సో అందుకనేసి మేము కూడా వచ్చి ఇలా మొక్కున్నాం అనమాట, పంట మంచిగా రావాలనేసి. సో ఇంకా
ఫైనల్గా టమోటా మొక్కలు నాటడం చూసి చాలా హ్యాపీ అనిపించింది అనమాట, కొత్త నేలలో ఇలా మళ్ళీ పంట వేయడము. అండ్ ఇంకా ఎప్పుడు వరే వేస్తారు కాబట్టి లైక్ ఎప్పుడు ఫోర్ టైమ్స్ కంటిన్యూస్గా వరే వేసారనమాట. సో ఈసారి అయితే మార్చారనమాట. అండ్ కొత్తగా రెడీ చేసిన నేలలో ఫస్ట్ అయితే టమోటా మొక్కలు అయితే నాటారనమాట, ఓన్లీ వెజిటేబుల్స్ అక్కడ. అండ్ ఇదంతా ఈ పొలం కూడా
ఇప్పుడైతే ఒక 5 ఇయర్స్ నుండి బోర్ వేశారు కాబట్టి ఆ వాటర్ అంతా బాగా వస్తాయి. సో అవే ఇక్కడ డ్రిప్స్ లాగా వేసి మొక్కలకి నాటిస్తున్నారనమాట. అండ్ వాటర్ అయితే చాలా బాగా ఫ్లో అవుతాయి అన్నమాట. అండ్ వేయడంలోనే ఫస్ట్ సారికే బాగా పడ్డాయి ఇక్కడ బోర్లో. సో అందుకే ఇక్కడ ముక్కుంటున్నాం అనమాట గంగాదేవికి. వచ్చినప్పుడల్లా ఎప్పుడు ముక్కుంటాము, అందుకే ఇప్పుడు కూడా ఇక్కడ పసుపు బొట్టు పెట్టి ముక్కుంటున్నాం అనమాట. ఇంకా చేల్లో కూడా ఒక 3-4 టైమ్స్ వేసారు బోరు, బట్ అప్పుడు పడలేదనమాట. ఇక్కడ తోట దగ్గర వేస్తేనే ఫస్ట్ టైంకే పడ్డదనమాట. సో అందుకనేసి ఎప్పుడు ఇది పడినప్పటి నుండి చాలా హ్యాపీ అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా హ్యాపీ అనిపిస్తుంది ఈ బోర్ని చూసినప్పుడు.
ఇంకా నేను రావడం చాలా రేర్ అనమాట. చిన్నప్పటి నుండే చాలా రేర్గా వచ్చేదాన్ని. సో ఎక్కువ హాస్టల్స్లో ఉండేవాళ్ళం కదా, అలా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ విజిట్ చేస్తాం ఒక్కసారైనా అట్లీస్ట్. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అమ్మ వాళ్ళ ఊరికి రావడమే రేర్ అయిపోయిందనమాట. లీవ్స్ అలా ఉండవు కదా, సో అందుకనేసి ఇంకా దొరికినప్పుడు వచ్చినప్పుడు ఏమైనా పంట వేసింటే ఖచ్చితంగా అయితే విజిట్ చేస్తామన్నమాట. సో ఈసారి ఈరోజు కొత్తగా మొక్కలు నాటుతున్నారు అనేసి అయితే వచ్చానమాట. చాలా హ్యాపీ అనిపించింది. హోప్ ఈ వీడియో నచ్చింటే please do like, share and subscribe. And that's it for today guys. Bye.